వైసీపీ వాళ్ళు మెడికల్ కాలేజీల పేరుతో కొత్త నాటకానికి తెరతీశారు తోలు కప్పుకున్నటువంటి తోడేళ్ళలాగా ప్రజలని వంచడానికి నమ్మించడానికి వైసీపీ నేతలు పోటీ పడుతున్నారు వైసీపీ నేతలు ఎన్ని నాటకాలు ఆడినా ఎన్ని వేషాలు వేసినా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరనే విషయాన్ని తెలుసుకోవాలి మొండి గోడలు కూడా పూర్తి కానీ పదిహేడు మెడికల్ కాలేజీల గురించి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి ఈ వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ వైసీపీ నాయకులను చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు మా పార్టీ నాయకులు మంత్రులు సాక్ష్యాధారాలతో సహా ఎవిడెన్స్తో పక్కా ఎవిడెన్స్తో కళ్ళకు కట్టినట్లు గత వైసీపీ టైంలో చేసినటువంటి నిర్లక్ష్యాన్ని ప్రజలకు చూపించేసరికి ఈ వైసీపీ నాయకులకు మైండ్ బ్లాక్ అయిపోయి మైండ్ దెమ్మ తిరిగి ఒక్కసారి భయం వచ్చి ఈ మెడికల్ కాలేజీ గురించి తప్పుడు ప్రచారం చేయటం మొదలుపెట్టారు ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి వైసీపీలో చేసినటువంటి అన్యాయాన్ని మా మంత్రులు నాయకులు వాస్తవాలన్నీ కూడా ప్రజలకు వివరించేసరికి వైసీపీ నాయకుల వెన్నులో వణుకు మొదలైంది గత రెండు రోజుల నుంచి ఈ వైసీపీ నేతలు రోజా కానీ ఈ రోజా రజనీ ఉష ఉష ఉషా శ్రీచరణ్ కానీ ఇంకా కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అందరూ కూడా కాలు కాలినటువంటి పిల్లిలాగా తెగ అరుస్తున్నారు నీ ప్రజలకి ద్వారా నేను జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను అండి దీనికి సమాధానం చెప్పాలి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఎంబీబీఎస్ ప్రవేశాల్లో ఐదు కాలేజీలకు నూట యాభై అడ్మిషన్లకి అనుమతించినటువంటి నేషనల్ మెడికల్ కౌన్సిల్ మౌలిక సదుపాయాలు లేకపోవటంతో ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదుకు అడ్మిషన్ని కుదించిన మాట వాస్తవమా కాదా మెడికల్ కాలేజీల నిర్మాణం కోసం అప్పులు చేసి తీసుకొచ్చినటువంటి నిధుల సైతం జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ గవర్నమెంట్లో దారి మళ్లించటం పక్కదారి పట్టించటం నిజమా కాదా పులివెందుల్లో ఒక మెడికల్ కాలేజీకే మీరు గ్రాంట్లు పెట్టి మిగతా కాలేజీలని నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవమా కాదా కనీసం పదిహేను శాతం పదిహేను ఇరవై శాతం కూడా ఖర్చు పెట్టకుండా మిగతా కాలేజీలను మీరు పక్కన పెట్టిన విషయం వాస్తవమా కాదా వివక్ష చూపించింది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు కదా వైసీపీ గవర్నమెంట్ కదా కేంద్రం ఇచ్చినటువంటి నిధులు మెడికల్ కాలేజెస్కి సంబంధించి కేంద్రం ఇచ్చినటువంటి నిధులు దారి మళ్లించడంతో రెండు వేలకు పైగా విద్యార్థులు ఎంబీబీఎస్ సీట్లు కోల్పోయిన విషయం వాస్తవమా కాదా పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి పదిహే పదిహేడు శాతం నిధులు కూడా ఖర్చు చేయకుండా కాలేజీలు కట్టేశామంటూ తప్పుడు ప్రచారం చేసుకున్నటువంటి విడుదల రజని రోజాని ఏమనాలండి వేరే బిల్డింగ్లను చూసి కాలేజీస్ అనేసి కాలేజెస్ కట్టేశామనేసి తప్పుడు ప్రచారాలు చేస్తుంది మీరు కాదు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరంలో భూములు కేటాయించి కేంద్రం నుంచి అన్ని అను అనుమతులు కూడా తీసుకొచ్చి చాలా స్పీడ్గా మంగళగిరిలో ఎయిమ్స్ను పూర్తి చేసి మేము అక్కడ అన్ని సదుపాయాలు కల్పించి చక్కగా మంచి ఒక ఆల్ ఇండియా మెడికల్ సైన్సెస్ కాలేజీని పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరికీ కూడా ఎయిమ్స్ని అందు అందుబాటులోకి ఆనాడు తీసుకొస్తే తర్వాత వచ్చినటువంటి వైసీపీ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఆ మంగళగిరిలో ఉన్నటువంటి ఎయిమ్స్ హాస్పిటల్కి ఆ పేషెంట్లకి హాస్పిటల్కి సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి పేషెంట్లకి ఎవ్వరికీ కూడా కనీసం మంచినీళ్ళ సదుపాయం కూడా మీరు కల్పించారా మంచినీళ్ళు కూడా అందుబాటులో లేకుండా పేషెంట్లు నానా అవస్థలు పడేలా చేసింది వైసీపీ గవర్నమెంట్లో కాదా మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలల్లోనే వితిన్ షార్ట్ పీరియడ్లో మేము అక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేసి అక్కడ వచ్చినటువంటి రోగులకి ప్రజలందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించాం కదా మీరు ఎంత స్వార్థంగా చంద్రబాబు నాయుడు గారి టైంలో ఎయిమ్స్ తీసుకొచ్చి అక్కడ ఎయిమ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేసి ప్రజలకి అందరికీ మంచి హాస్పిటల్ అందుబాటులోకి తీసుకొస్తే కుట్రతో స్వార్థపూరితంగా వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి పేరు రాకూడదనే ఉద్దేశంతో మీరు అక్కడ వసతులన్నీ కట్ చేసి అక్కడ ఇబ్బందులు పెట్టినమాట వాస్తవం కదా